హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇవాళ ఎల్లమ్మ పోతున్నాను, అందుకే ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తున్నాను. అన్నీ అన్నీ ఏమేమి మర్చిపోతున్నానో ఏమేమి లేదా అని అన్నీ సర్ది పెట్టుకొని చెక్ చేసుకుంటున్నా. ఒకసారి అన్నీ పెట్టుకున్నానా లేదా అని చూసుకుంటున్నా. అన్నీ పెట్టుకున్నా. కళ్ళు తెప్పించిన, కళ్ళు పూలు మా చెట్టు దండిగా పూసినాయి పువ్వులు. మందారం పూలు కూడా అట్లే దండిగా వచ్చినాయి. మొక్కున్నది, అందుకే ఇంకా పోదాం అమ్మవారికి. మా పాప మళ్ళీ స్కూల్ పోతే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, అంత లోపల పోయి వద్దామని అన్నీ రెడీ చేసుకున్నాము. ఎప్పుడు అనుకున్నా పోలేం కదా, ఇవాళ ఎట్లా ఇంటికాడ ఉన్నాడు, బైక్ మీద అయితే పోయి రావచ్చు, ఒక్కరమైతే పోలేం కదా, దూరం ఉంది ఆ ఊరు, కమ్మలపాటలో ఉంది ఎల్లమ్మ. పోతున్నాము. కళ్ళు ఫుల్గా అన్నం చేసిన, వంకాయ చేసిన. ఓసారి వీడియో కాల్ చూడు అంటున్నాడు. నేను మళ్ళీ గుడికాడ కూడా చూస్తలే, నాకు మళ్ళీ ఏమన్నా మర్చిపోతానేమో అని పసుపు కుంకుమ అన్నీ చెక్ చేసుకున్నా. పెరుగు, నిమ్మకాయలు, ఆకు, ఒక్కపేడు ఏమేం కావాలో అన్నీ పెట్టుకున్నానా లేదా అని అన్నీ ఒకసారి పెట్టుకొని చెక్ చేసుకుంటున్నా. అన్నీ సరి చూసుకొని ఇంట్లో పూజ చేసుకొని పోతున్నా గుడికి. మళ్ళా అటు పోయే తలకి లేట్ అవుతుంది, మా ఊరు దాటిపోవాలి కదా అని. ఇంక అప్పటికే తొమ్మిదిన్నర అయింది ఇంటికాడనే. గుడి పోయే తలకే పది పదిన్నర అవుతుందని రెడీ చేసుకొని పోతున్నాము. మా పాపను కూడా పిలుచుకొని పోతున్నాం అన్నమాట. ఆమె కోసమే కదా, మొక్కుంది కదా, పాస్ అయితే వస్తాము అమ్మవారి గుడికి అటుకని మొక్కు ఇంటిమి. మంగళవారం రోజే తెలిసినాయి మార్కులు, అందుకే ఇంక మళ్ళీ గుడికి పోయేద్దామని అనుకున్నాము. ఇవాళ ఎట్టగా సెట్ అయింది, మంగళవారం బాగుంది, నాగలమాసలో బాగుంటుందని ఇంకా పోయి వచ్చినాం. మాకంటే ముందు ఇద్దరు చేసి పోయిండ్రు, తలారైతే చేసి పెట్టిపోయిండు అమ్మనే పూజ. వేరే వాళ్ళు వచ్చి బీగాలు ఇప్పుకొచ్చిర్రు తలారి కాడ. మేము పూజ చేసుకుంటున్నాము. వాళ్ళు కూడా చేసిరి. అందరూ ఒకటే పార అంటే గుడి చిన్నగా ఉంది కదా, దాంట్లో పట్టమని ఊరైనాకైతే చేసుకోవచ్చని బాగుంది. మా ఇంటి దేవత కులదైవం ఎల్లమ్మ తల్లి. అన్నీ తీసుకొని పోయినాం మేము ఇస్తరాకులో. కొంతమంది ఉత్త టెంకాయలు కొట్టుకుండ్రి, మేమైతే ఇంకా ఆమెకి ఇష్టమని పులగము, వంకాయ, బెల్లం అన్నం, కళ్ళు, కళ్ళు ఇష్టం. ఆ బాటిల్ మొత్తం కళ్ళే. పెరుగు, పెరుగు చల్లదనం ఉండాలని పెరుగు అన్నీ తీసుకున్నా. గుగ్గులు ఒకటి ఉండింటే బాగుండేది, అలసంద లేకపోయా. గుగ్గులు ఒక్కటే మిస్ అయినాయి, తీసుకోపోలే. అలసందలు దొరకవు, మళ్ళీ డోన్ పోయినప్పుడు తెచ్చుకోవాలా. సరేలే అని బాగా దండ పెద్దది తెచ్చిండ్రు వేరే వాళ్ళు. నేను మా చెట్టు మల్లెపూల పైన పెట్టినవి మా చెట్టువే. మందారం పూలు కూడా దండి తీసుకుపోయింటిని. ఇవాళ పూలు బాగున్నాయి ఎల్లమ్మకి. మా ఇంటి దేవత. రెండు ఏడలు పెట్టినా నేనే, రెండు తెలగలు పెట్టి పూజ చేస్తున్నా.
మొక్కునేదైతే ఎప్పటికైనా కానీ పోయి మొక్కు తీర్చుకోవాలా, అట్టే ఉండకూడదు. నేను అనుకున్నాను అసలు పాస్ కాదనుకోయింటిని, పాస్ అయింది కాబట్టి ఫుల్ హ్యాపీ. అందుకే మళ్ళీ కాలేజీ పోతే ఎప్పుడు వస్తుందో ఏమో, మళ్ళీ మొక్కు అట్లే నిలబడిపోతుంది. పోయి వద్దామని పోయి వచ్చినాము. ఈమె మొక్కు అయితే తీరింది. ఇంకా ఉరుకుందు పోయేది ఒకటి ఉంది మాకు, ఉరుకుందు పోయి రావాలా. నాగలమాసలోనే కదా ఉరుకుందు పోవాల్సింది. ఎంత అలంకారంగా ఉంది చూడు దేవునికి, అమ్మవారికి ఎంత బాగుంది. మాకంటే ముందు వేరే వాళ్ళు నిమ్మకాయలు దండేసిరి, బాగా పచ్చి నిమ్మకాయలు బాగున్నాయి. నిమ్మకాయల దండ, కళ్ళు ఆమెకి ఇష్టం, పులగము వంకాయ అట్లాంటివి ఇష్టము ఎల్లమ్మకి. అట్లా చేస్తేనే బాగా బాగా పూజ చేస్తుంటే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది ఎల్లమ్మ గుళ్ళోన. అట్లే ఆడే కూర్చుందామా కొంచెంసేపు అనిపించింది, అంత నిశ్శబ్దంగా ఉంది. వేరే వాళ్ళు కూడా ఉండ్రి బయట, వాళ్ళు ఉన్నందుకే కొంచెం ఇంకా వీడియో సరిగ్గా తీయలే. మనం వీడియో తీస్తున్నాం అని అనుకోలే, వీడియో తీస్తున్నారు అనుకుని ఉంటారు కానీ యూట్యూబ్లో పెడుతులేరు అనుకున్నారేమో, అందుకే ఎక్కువ తీయలేమనుకుంటున్నాను. పూజ చేసుకున్నామా అన్నీ తినొద్దామని అన్నీ తిని గిని కొంచెంసేపు కూర్చొని వస్తే పన్నెండున్నర అంత టైం అన్నీ కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చొని తిని వచ్చి మళ్ళీ బ్లౌజులు ఉంటే కట్ చేసేది ఉంటే బ్లౌజులు కట్ చేసి పెట్టుకుంటుని. తలనొస్తుంటే కొంచెంసేపు పండుకొని నైట్ అయింది. దీపం పెట్టుకున్నా, దీపం పెట్టుకొని అక్కడ బెండకాయ కర్రీ చేసిన, ఇక్కడ రొట్టె చేస్తున్నాను. మా ఇంట్లో ఖచ్చితంగా రొట్టె ఉండాల్సిందే నైట్. ఇండ్లు కారుతుంది, వాన వస్తుందని మా వాడు వీడియో తీరా అంటే పైకి కిందికి మనకు నచ్చినట్టు తీస్తూనే ఉన్నాడు. కారుతుందని ఇండ్లు చూపిస్తున్నాడు. వాన పడుతుంది సాయంత్రం,
ఈరోజు నాకు మా అమ్మ డ్రెస్ కుట్టింది.
అందుకే ఇండ్లు కారుతుందని చెప్తున్నాడు.
అది నాకు చాలా బాగా నచ్చింది.
సో సరేలేరా ఎందుకు అరుస్తున్నావు అంటే కానీ వినడంలే, వాని మతం అందేగా.
ఎందుకంటే అది నాకు ఫస్ట్ డ్రెస్ కాబట్టి నాకు ఈరోజు నాకు ఇష్టంగా లేను.
మంగళవారం కదా, దీపం పెట్టుకొని ఇంట్లో సాయంత్రం కూడా పెడతాను నేను సోమవారం మంగళవారం. మిగతా రోజులు అయితే అంత పెద్దగా పట్టించుకోను కానీ అట్లా సోమవారం అట్లయితే చేసుకుంటాను.
అంటే అది నాకు ఫస్ట్. ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళు మన వాళ్ళు కాదు అని ఆలోచించండి.
కారుతుందని చూపిస్తూనే ఉన్నాడు చూపిస్తూనే ఉన్నాడు. వాని పని వానిదేగా, అరుస్తూనే ఉండేది, అల్లరి సతాయించుకుంటుంటాడు.
రాసింది. రాసింది.
అయినా ఇక్కడ తీరా రొట్టె బాగా వచ్చింది అంటే నీ రొట్టెలు రోజు చూసినదిలేమా అంటున్నాడు. రొట్టెలు బాగా వచ్చినాయి చూడు. జొన్న రొట్టెలకి ఎంతమంది ఇష్టం, నాకైతే ఇష్టమే రొట్టెలు.
మూడు పేపర్లు.
మా ఇంట్లో ఖచ్చితంగా రొట్టె ఉండాల్సిందే. రొట్టె తింటే కూడా మంచిది. సాయంత్రం పూట రొట్టె ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది చేసుకోరు. జొన్న జొన్న రొట్టె ఫ్యాన్సులు ఎంతమంది. నాకైతే రొట్టెలు బాగా వస్తాయి. కట్టెల పొయ్యి మీద కానీ అంత బాగా చేస్తా, ఏమంటే కెట్టెలు లేవు, గ్యాస్ వాడుతున్నా. లేకుంటే కెట్టెలు ఉంటే కట్టెల పొయ్యి ఎక్కువ వాడేది నేను.
నా వాడు ఇక్కడ చూడు ఇక్కడ చూడు ఈడో తీస్తున్నా అంటే ఈడో కాదులేమో ఫోటో తీస్తున్నా అంటున్నాడు. ఏమని చేసుకోరా చెప్తే వినడని. రొట్టెలు చూడు బాగా వచ్చినాయి. అస్సలు చీలకుండా చేయాల, అది వచ్చేటోళ్ళకైతేనే వస్తుంది, అందరికి రాదు, చీల పడతారు. నేనైతే బాగా చేస్తాను రొట్టెను, అసలు బాగా కానీ బాగా చేస్తాను రొట్టె. బెండకాయ పొద్దున వంకాయ పులగమే చేసుకుపోయింటే అదే తిన్నాము. టిఫిన్ చేసింటే వాళ్ళకి పొద్దున్నే స్కూల్ పోయేతలకి నేనైతే ఏంది తినలే, గుడికాడనే తిందామని పులగం వంకాయ అటుకు ఎక్కువ పెట్టుకుంటే వేరే వాళ్ళు వచ్చింటే వాళ్ళు మేమంతా కలిసి తిని వాళ్ళు అట్లా పోయారు, మేము ఇట్లా వస్తాము. ఇంకా వచ్చి పండు.